ప్రస్తుతం నరేంద్ర మోడీ వచ్చినాక ఆయన ఈ కులాలకు ఎట్లా డెవలప్ చేయాలి, ఒక్కొక్క స్టెప్ ఇతర వర్గాల నుంచి వ్యతిరేకత రాకుండా ఈ కులాల వాటా ఈ కులాలకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో నిర్మాణాత్మకంగా స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్నాడు. అందుకే బీసీలందరూ నరేంద్ర మోడీ మీద ఆశలు పెట్టుకుంటారు. ఏమన్నా మాకు న్యాయం జరగాలంటే యోగి నరేంద్ర నరేంద్ర మోడీ ద్వారానే మా బతుకులు బాగుపడతాయి. ఏ నాయకుడు వచ్చినా స్వార్థం స్వలాభం చూసుకుంటారు. ఒక యోగి ఇల్లు లేదు, ఊరు లేదు, ఆస్తి లేదు, పాస్తి లేదు, భారతదేశ ప్రజల ఆయన కుటుంబంగా భావించి పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఆయాం లోపలనే మేము అభివృద్ధి చెందుతామని చెప్పి బీసీలు గంపెడు ఆశలు పెట్టుకున్నారు ఆయన మీద. కాబట్టి ఈయన అమ్మాయిలా అడగంది అన్నం పెట్టారు. నరేంద్ర మోడీ గారిని మనం అడిగితేనే మనకు మన వాటా ఇస్తాడు.